డైరెక్టర్ సుకుమార్ మరియు ఐకాన్ స్టార్ Allu Arjun కాంబినేషన్ లో వచ్చిన cinema Pushpa. Pan India box office దగ్గర ఆల్మోస్ట్ అన్ని భాషల్లో రిలీజ్ అయిన ఈ సినిమా అన్ని భాషల్లో ఈ సినిమా సూపర్ హిట్ అయింది.
ప
ఐకాన్ స్టార్ Allu Arjun ఈ సినిమాకి హిందీలో ఎటువంటి ప్రమోషన్ చేయకుండా హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర చాలా తక్కువ థియేటర్స్ లో రిలీజ్ చేసినప్పటికీ నార్త్ ఆడియన్స్ నుంచి పుష్ప సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో రెస్పాన్స్ అయితే వచ్చేసింది. కేవలం జీరో ప్రమోషన్స్ తో ఈ cinema north Indian box office దగ్గర వంద కోట్లకు పైగా కలెక్షన్లు అయితే సాధించింది. బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ సినిమా బాహుబలి మరియు కేజీఎఫ్ సినిమాల తర్వాత పుష్ప సినిమా మోస్ట్ అవైటెడ్ సినిమాగా మారింది. ఇప్పుడు పుష్ప సినిమా సీక్వెల్ ని త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ టూ సినిమాలను మించి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా రిలీజ్ ని గ్రాండ్ గా అయితే ప్లాన్ చేయబోతోంది సినిమా టీం. ఇంకా పుష్ప సినిమాకి వస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా పదిహేడు రోజుల్లో ఎనభై నాలుగు కోట్ల షేర్ అయితే సాధించింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక్క తెలుగు లాంగ్వేజ్ లో పదిహేడు రోజుల్లోనే నూట తొమ్మిది కోట్ల షేర్ అయితే సాధించగలిగింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి టికెట్ ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర పుష్ప సినిమా బ్రేక్ ఈవెన్ అయితే అయిందనే చెప్పాలి. మన గురూజీ మరియు సూపర్ స్టార్ Mahesh babu కాంబినేషన్ లో వచ్చిన సినిమా గుంటూరు కారం. గుంటూరు కారం సినిమా కూడా డిజాస్టర్ టాక్ పదిహేడు రోజుల వరకు వరుసగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ స్టార్ హీరోల రికార్డులన్నీ లేపేసింది.
తో
ఇంకా ఇప్పటి వరకు ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తొంభై కోట్లకు పైగా షేర్ ని సాధించి ఆంధ్ర ఏరియాలో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని సూపర్ హిట్ అయింది.
పుష్ప
పుష్ప సినిమా పదిహేడు రోజుల్లో ఎనభై నాలుగు కోట్ల షేర్ ని సాధిస్తే గుంటూరు కారం సినిమా డిజాస్టర్ టాక్ తో కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే తొంభై కోట్లకు పైగా షేర్ అయితే సాధించింది.
తే
ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా ఒక్క లాంగ్వేజ్ లోనే రిలీజ్ అయిన గుంటూరు కారం సినిమా నెగిటివ్ టాక్ తోనే పుష్ప సినిమా కలెక్షన్స్ రికార్డుని బ్రేక్ చేసింది. Pushpa cinema world wide box office దగ్గర తెలుగు లాంగ్వేజ్ లో పదిహేడు రోజుల్లో నూట తొమ్మిది కోట్ల షేర్ ని సాధిస్తే గుంటూరు కారం సినిమా అసలు టాక్ తో సంబంధమే లేకుండా పదిహేడు రోజుల్లో నూట పదకొండు కోట్లకు పైగా షేర్ ని సాధించి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ అయిన పుష్ప సినిమా రికార్డుల్ని బ్రేక్ చేసింది. పుష్ప మరియు గుంటూరు కారం సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.